మాట ఒకసారి మాట. ఈ ఈ నాయకురాలి పేరు.
చేస్తుంటే నిన్న వార్నింగ్ లెటర్లు ఇచ్చారు, ఉద్యోగాలు తీసేస్తారంట, కఠినమైన చర్యలు తీసుకొస్తా అంటున్నారు. మీ యొక్క జీవోలతోటి లేకపోతే మీ హెచ్చరిక యొక్క నోటీసులతోటి భయపడేటటువంటి అంగన్వాడీ వాళ్ళకి చరిత్ర కాదు. జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్, వెనక్కి తీసుకో, అటువంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకో అనేటువంటి తీసుకో చెప్తున్నాం. గతంలో జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలాంటి పని చేశారు, మీకు ముందున్నటువంటి ఆయన కనుక్కో. అప్పుడు జగన్ అంగన్వాడీ వాళ్ళ యొక్క సత్తా ఏమిటో పోరాడు గారు ఆలోచన చేయాలి. అందువల్ల సెంటర్లు బలవంతంగా తీసేటటువంటి తప్పుడు చర్యలు అనేటువంటి కూడా మానుకోవాలి. అందువల్ల ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయండి. మీకు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మన కార్మికులు, మన ఉద్యోగస్తులు వీళ్ళందరినీ శత్రువులుగా చూసేటటువంటి వైఖరి జగన్మోహన్ రెడ్డి గారు విడనాడాలి. అందువలన ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎవరికి వాళ్ళు ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన మీరు సమస్యలన్నింటినీ కూడా ఆలోచన చేసి పరిష్కారం న్యాయబద్ధంగా అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల్ని నిర్బంధించేటటువంటి పరిస్థితి అనేటువంటిది చేస్తూ ఉన్నారు. మనందరం కూడా జిల్లా కలెక్టర్కి బయలుదేరాల్సినటువంటిది అందరూ బయలుదేరాలి. బయలుదేరి ఆ విధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని కూడా స్తంభింపు చేసేటటువంటి పద్ధతి తీసుకోవాలి. వేలాది మందిగా కదిలి ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మన ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాలని సమస్య.
రోజుకి అంగన్వాడీల సమ్మె ఇరవై మూడో రోజుకి వచ్చిందండి. ఇరవై మూడో రోజుకి వచ్చింది కదా సరికదా, రాష్ట్ర ప్రభుత్వం చర్చలేమీ జరపకుండా నిన్న కలెక్టర్ నోటీసులు వచ్చాయి మాకు. జనవరి ఐదో తేదీలోగా కానీ విధుల్లోకి చేరకపోతే మీకు శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం మీ మీద అని చెప్పేసి నోటీస్ పంపించారు. మీరు ఆ శాఖాపరమైన చర్యలు తీసుకుంటే మేమైతే ఉద్యోగాల్లోకి వెళ్ళేది లేదు, విధులు చేసేది లేదు అని చెప్పేసి నిన్న హెచ్చరించడం జరిగింది. అయినా సరే ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి జిల్లా మొత్తం ఇక్కడ నుండి అంగన్వాడీ జిల్లా మొత్తం anganwadi workers, helpers, mini workers అందరూ కూడా ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుందండి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.